నా పేరు Dumanthi Satyanarayana. ఈ అబ్బాయి అల్లూరి సీతారామరాజు జిల్లా, GK వీధి మండలం, GK వీధి గ్రామ పంచాయతీలో గల గుమ్మలగొంది గ్రామస్తుడు. ఇతను BSc DEd చదువుకునున్న అతి నిరుపేద ఆదివాసీ నిరుద్యోగి. ఎన్ని కష్టాలున్నా కానీ తమ గ్రామంలో పాఠశాల లేనందున రోజు సుమారు 28 మంది పిల్లలు 3 కిలోమీటర్లు నడక మార్గంలో ప్రయాణం చేస్తూ GK వీధి గ్రామానికి వచ్చి చదువుకుంటున్నారు. ఆ పిల్లలకి తన వంతు సహాయంగా తమ గ్రామంలోని ఇతనికి ఖాళీ టైంలోని రోజు 28 మంది పిల్లలకు వివిధ సబ్జెక్టులపై వాళ్ళకి ఉన్న డౌట్ని క్లియర్ఫై చేస్తూ వాళ్ళందరికీ విద్య బోధిస్తున్నాడు. ఎన్ని కష్టాలున్నా కానీ ఇతని పేరు కాకూరి దారప్రసాద్. వీరింటికి ఒక్కడే కుమారుడు. తల్లిదండ్రులు కూడా కూలి పని చేస్తూ ఎంతో కష్టపడి ఈ అబ్బాయిని BSc DEd వరకు చదివించడం జరిగింది. అటువంటి మంచి వ్యక్తికి ఏదో సహాయం చేయాలి అనే ఉద్దేశంతో నేను మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన DSC నోటిఫికేషన్లో భాగంగా ఇతనికి ప్రిపేర్ అవ్వడానికి నా వంతు సహాయంగా SGT material నేను ఈ అబ్బాయికి ఇస్తున్నాను. ఈ మెటీరియల్ నువ్వు తీసుకొని బాగా చదివి ఉపాధ్యాయుడిగా నువ్వు సెలెక్ట్ అవ్వాలనేసి నేను కోరుచు, నువ్వు ఉపాధ్యాయుడిగా సెలెక్ట్ అయిన తర్వాత మీ గ్రామంలో గల చాలామంది కూడా ఉత్తమ ఉపాధ్యాయులుగా తయారవ్వడానికి ఇటు నీ వంతు సహాయంగా వాళ్ళకి కొంతమందికి, ఎంతో కొంతమందికి మెటీరియల్ నువ్వు ఇవ్వాలనేసి కోరుచు, అలాగే ఉన్నత చదువులు చదవటానికి వెళ్ళే వాళ్ళకి, ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి కూడా నువ్వు పర్మనెంట్ ఉద్యోగం సంపాదించిన తర్వాత ఎంతో కొంత సొసైటీకి, మీ గ్రామంలో గల నిరుద్యోగులకి సహాయం చేయాలనేసి నేను కోరుచు, ఇప్పుడు ఈ మెటీరియల్ ఇస్తున్నాను. ఈ మెటీరియల్ ఉపయోగించుకొని మంచి ఉపాధ్యాయుడిగా నీవు తయారవ్వాలి. ఈ త్వరలో మన గవర్నమెంట్ రిక్రూట్ చేసే DSC నోటిఫికేషన్లోని నీవు టీచర్గా సెలెక్ట్ అయ్యి మీ గ్రామంలో వాళ్ళకందరికీ నువ్వు ఆదర్శంగా నిలవాలనేసి, అలాగే ఈ మెటీరియల్ ఇస్తున్నందుకు మాకు కూడా సంతోషపరచాలి. నీవు పోస్టు కొట్టినట్లయితే మాకు సంతోషం. అలాగే మీ తల్లిదండ్రులతో పాటు మీ గ్రామంలో గల యువతి యువకులు కూడా సంతోషిస్తారు. ఆదర్శంగా నీవు ఉంటావు. ఎందుకంటే నువ్వు చాలా కష్టపడి చదువుతున్న వ్యక్తి, విషయం అందరికీ తెలుసు. అవన్నీ నీ కష్టం గుర్తించి నేను ఈరోజు ఈ మెటీరియల్ నేను ఇస్తున్నాను. ఈ మెటీరియల్ ఉపయోగించుకొని నువ్వు టీచర్ పోస్ట్ కొట్టాలనేసి నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తూ ఈ మెటీరియల్ తీసుకో, తీసుకొని బాగా చదవాలి.
Thank you, sir.
All the best.
Thank you, sir.
Very good.
విద్యా దృక్పథాలు, SAM institute, science content, prime methods, English, social studies, Telugu, psychology,
Prasad, ఈ జియో నెంబర్ 30 అప్లై చేసుకున్న వాళ్ళ దగ్గర token number ఇమ్మంటున్నాడు తహసీల్దార్.
general knowledge ఇవన్నీ ఉపయోగించుకొని నీవు టీచర్గా జాబ్ కొట్టాలి.
లిస్ట్ బాగానే ఇస్తారు కానీ అప్లై చేసుకోకుండా అలా చెప్తున్నారు. Okay sir.
ఓకేనా?
Thank you sir.
All the best.
Thank you sir. చేస్తున్నానంటే కరెక్టే కానీ నాలుగే.